హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chicken fry ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో అయితే ఫుల్గా చూసేయండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హాఫ్ కేజీ చికెన్తో ఎలా చేసుకోవాలైతే నేను చూపిస్తున్నానండి. ముందుగా చికెన్ అయితే ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేయించుకుని తెచ్చుకోవాలన్నమాట. బోన్స్తో అయినా పర్లేదు, ఇలా బోన్లెస్ అయినా పర్లేదండి. ఏ విధంగా తీసుకున్నా పర్లేదు, పిల్లలు తింటారని నేను బోన్లెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఐదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా రెడీగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ చికెన్ని బాగా శుభ్రం చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్టు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. అలాగే కొద్దిగా పసుపు, అంటే పావు టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకోవాలండి. తగినంత కారం, కారం అయితే ఎక్కువగానే వేసుకోవాలి. ఇది చికెన్ ఫ్రై కదా, తక్కువగా ఉన్నా కూడా స్మెల్ నీచు వాసనలా వస్తుందండి. కాబట్టి మనం కారం కూడా ఎక్కువగానే వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట ముక్కలకు పట్టేలాగా. ఇలా ఉప్పు, కారం, పసుపు మనం ముందుగా వేయడం వల్ల మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు మనకి స్మెల్ అనేది ఉండదు. ఉప్పు ముక్కకు పట్టి తినేటప్పుడు కూడా మనకి బాగుంటుందండి, టేస్ట్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ముందుగా మనం ఇందులో కలిపేసుకున్నాం కాబట్టి కర్రీలో అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఫ్రై చేసేటప్పుడు. ఇలా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది బాగా హీట్ అవ్వాలండి. ఈ హీట్ అయ్యాక ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి, మరీ ఎక్కువగా కాదు మరీ తక్కువగా కాదన్నమాట, ఎక్కువగానే వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. మనకి ముక్క అనేది ఈ ఆయిల్లోనే ఫ్రై అవుతుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి ఆయిల్, మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇంత అయితే సరిపోతుంది. ఒక ఆరు స్పూన్లంతా వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ముందుగా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇలా పచ్చిగా ఉండగా మనం చికెన్ వేసుకుంటే ఈ పచ్చిదనానికి మనకి తీపి అనేది వచ్చేస్తుందండి ఉల్లిపాయల నుంచి. కాబట్టి అవి గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిపోవాలన్నమాట. చూసా చూసారు కదా, కలర్ అయితే మారుతూ ఉన్నాయి.
ఇలా బాగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. హైలో పెట్టి బాగా వేయించినా కానీ అవి మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వాక ఇందులోకి మనం తీసుకున్న కరివేపాకు రెబ్బల్ని ఇలా తుంచుకుని అయితే వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వేలాగా ఫ్రై చేసేసుకుందాం. కరివేపాకు వేయడం వల్ల మనకి చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు, ఉంటే అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసేసుకున్నాక చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి కలర్లోకి మారుతూ ఉన్నాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్క ముక్కగా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం చికెన్ని ముందుగా వాటర్లో ఉడికించడం కానీ లేదా వాటర్ వేసి కర్రీలా ఉడకపెట్టడం కానీ చేయమండి. నేను ఇలా డైరెక్ట్ వేసేసుకుని ఇందులోకి మూత పెట్టేసి ఉంచేస్తే ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి ఫ్రై అయితే ఈజీగా ఉడికిపోతుందండి. ముక్క ఉడికిపోతుంది, ఫ్రై కూడా తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అంతా చికెన్ అంతా వేసేసుకుని గరిటెతో బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉంటే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనకి చికెన్ అనేది ఈజీగా ఉడికి ఫ్రై అయిపోతుంది అన్నమాట. మనం వాటర్లో ఉడికించాల్సిన అవసరమే ఉండదు. చికెన్లోంచి చాలా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్కే ముక్క అనేది ఫ్రై అయిపోతుంది అన్నమాట, ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్నాక కాసేపు మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి అందులో ఉన్న వాటర్ పోయి ముక్క కూడా బాగా ఉడుకుతుంది అన్నమాట. మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఇందులోకి మసాలా పౌడర్స్ ఏమేం కావాలో చూపిస్తున్నాను చూడండి. ఇది జీలకర్ర, ధనియాలు కొద్దిగా ఫ్రై చేసి నేను పౌడర్ చేసుకున్నానండి. అది ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్ ఒక స్పూను, మిరియాల పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. అలాగే చికెన్ మసాలా పౌడరు ఒక స్పూన్ తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఎంతవరకు అయ్యిందోని. చూస్తారు కదా, మనకి చికెన్లోంచి వాటర్ అయితే బయటకు వస్తూ ఉంది. మనం ముందుగానే ఇందులోని పసుపు, కారం, సాల్ట్ వేయడం వల్ల ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ మనం ఒక పది నిమిషాలకు ఒకసారి మూత పెట్టి బాగా మగ్గించుకుంటే ఇందులో వాటర్ పోయి ఫ్రై అయితే ఈజీగా రెడీ అయిపోతుందన్నమాట.
చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసింది. మనం పప్పుచారు చేసుకున్న, చారు చేసిన, పప్పు చేసిన ఇలా ఫ్రై చేసుకుని తిన్నామంటే ఒక రెండు ముద్దలు ఎక్కువగానే తింటామండి, అంత బాగుంటుంది అన్నమాట ఈ ఫ్రై. మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు అయితే ఉంచుకుందాం. పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా ఫ్రై చేయడం వల్లనే మనకి ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ముక్క అనేది బాగా ఫ్రై అవుతుందండి. చూస్తారు కదా, వాటర్ ఇంకా కనబడుతుంది మనకి. ఈ వాటర్ అంతా బాగా ఎగిరేలాగా బాగా కిందకి పైకి కలుపుకుంటూ ఉండాలన్నమాట ముక్కని. అప్పుడే మనకి ఈవెన్గా ముక్క అనేది ఉడుకుతుంది అన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈజీగా ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకా కొద్దిగా వాటర్ కనబడుతుంది కదండి, ముక్క కూడా ఉడికిపోయింది చూసారు కదా. మనం గరిటెతో ఎలా అంటేనే వెంటనే ముక్క విరిగిపోతుంది. ముక్క అయితే ఉడికిపోయింది కానండి, ఇంకా చికెన్లో వాటర్ అయితే కనబడుతుంది కాబట్టి మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు అయితే ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, ముక్క అయితే ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గాని. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉంచుకుంటే ముక్క అందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోతుందన్నమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, మనం సిమ్లో పెట్టడం వల్ల స్లోగా అయితే అవుతుందండి ప్రాసెస్, టైము ఎక్కువ పడుతుందని అనుకోకండి. ఇలా మనం స్లోగా చేయడం వల్లే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా వేగుతుందండి. త్వరగా అయిపోవాలి అనుకునే వాళ్ళు మాత్రం చికెన్ ఉడికించుకుని వేసుకోండి, అప్పుడే మనకి ఈజీగా అవుతుంది అన్నమాట. నేను చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ ఫ్రై అయితే చేయాలనుకున్నాను కాబట్టి సిమ్లో పెట్టి అయితే ఉడికించుకుంటున్నానండి. నాకు టైం పట్టినా కూడా ఇలానే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి, అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇలా మళ్ళీ బాగా కలిపేసుకొని ముక్క అయితే చూడండి విడిపోతుంది. మనం గరిటెతో కలుపుతుంటేనే విడిపోతుంది అన్నమాట ముక్క, అంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి ఈ ముక్కలు. చూసారు కదా ఎంత బాగా ఉడి విడిపోతున్నాయని ముక్కలు. పెద్ద ముక్క అయినా సరే చూసారు కదా ఎంత బాగా ఉడికాయోని. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఇలా చేసిన చికెన్ ఫ్రై. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి నేను ఏమేమి వేసుకుంటున్నానో చూపిస్తాను చూడండి. ఇందులో వాటర్ కూడా ఇంకిపోయండి శుభ్రంగానే. ఆయిల్ అయితే పైకి కనబడుతుంది కాబట్టి ఈ టైంలో మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసేసుకోవచ్చు అన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా ముక్కలన్నీ కొంచెం దూరంగా చేసుకుని ఆయిల్లోకి అయితే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. అర కేజీ చికెన్కి మాట ఇది. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో అయితే లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం డైరెక్ట్ ముక్కలన్నీ వాటితో తిప్పితే ఆ పేస్ట్ సరిగా వేగదండి, అందుకే నేను ఆయిల్లో వేసి అలా ఫ్రై చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది అన్నమాట.
ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయాక ఆ ముక్కలన్నీ బాగా కలిపి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగా ఫ్రై చేయడం వల్ల మనకి పచ్చివాసన అనేది రాదండి. మనం డైరెక్ట్ ముక్కలతో పాటు తిప్పేసుకుంటే పచ్చివాసనలా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్నాం కదండి ముందుగానే, ఇది జీలకర్ర ధనియాల పౌడర్ అన్నమాట ఒక స్పూను, అలాగే గరం మసాలా పౌడర్ ఒక స్పూను, అలాగే చికెన్ మసాలా పౌడర్ ఒక స్పూను, మిరియాల పౌడర్ అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకొని సరిపోతుంది, ఎక్కువగా వేసుకోకూడదు, ఘాటు ఎక్కువగా ఉంటుంది కదా. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలన్నమాట. సిమ్లోనే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతాని, హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. ఇందులోకి మనం ముందుగా సాల్ట్ తక్కువగా వేసుకున్నాం కదండి, ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ టైం అనేది ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే సిమ్లో చేయాలి కదా ఈ ప్రాసెస్ అంతాని, కాబట్టి టైం ఎక్కువ పడుతుంది అన్నమాట. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసిన ఫ్రై. ఆ రోజు మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. పప్పుచారులకు అయితే చేశానండి ఇలా నేను ఈ ఫ్రైని, చాలా ఇష్టంగా తిన్నారన్నమాట పిల్లలైతేని. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఏ విధంగా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో అసలు ఎవరికి కూడా రీచ్ కావట్లేదు అన్నమాట. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుందంట. ప్లీజ్ లైక్ చేయండి దయచేసి. చూసారు కదా, ఫ్రై అయితే దగ్గరగా అయిపోయింది. మళ్ళీ కాసేపు అయితే ఉంచుకుందాం, ముక్క కొంచెం మసాలా అయితే పట్టాలన్నమాట. మూత పెట్టి అయితే పది నిమిషాలు ఉంచానండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకెలా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతే చికెన్ ఫ్రై అయితే ఈజీగా రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. చూస్తారు కదా, మనం గరిటె పెట్టి తిప్పుతుంటేనే చికెన్ అనేది విడిపోతూ ఉంది. చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా అదిరిపోయిందన్నమాట ఆ రోజు చికెన్ ఫ్రై.
కొత్తగా ఎవరైనా చేస్తే ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి మూత పెట్టేసుకున్నాను. ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను అనమాట. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అందుకే నేను కరివేపాకుతో ఇలా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను అనమాట. యమ్మీ యమ్మీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.